సో హాయ్ గైస్, ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే
అయ్యా నమస్కారం.
వీడియో వచ్చేసి ఏంటంటే మా విలేజ్లో అయితే చెర్ర చేపలు పడుతుర్రు.
అలా ఉండాలి.
ప్రతి ఒక్క ఊర్లోనైతే ముదిరాజు వాళ్ళకు ఉంటుంది చెరువు. మా ఊరు ఏంటంటే అందరికి ఉంటుంది చెరువు, మొత్తం ఊరు మొత్తం ఉంటుంది. ఎందుకంటే మా ఊర్లో ముదిరాజు వాళ్ళు అయితే తక్కువ ఉన్నారు. అట్లానే మా ఊర్లో మొత్తం ముదిరాజు వాళ్ళు కాకుండా ఇక అన్ని అన్ని కాస్ట్ల వాళ్ళకి ఇస్తారు చేపలు అయితే. అవి ఎన్నన్నా వాడండి, కి కిలో మనిషికి కిలా అట్లా ఇంటింటికి కిలా కిలోనా రెండు కిలోలు పాలు ఉంటాయి మా ఊర్లో. ఆ అన్నూరులోనేమో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో గైస్, నేను వచ్చేసి అయితే మా చెరువు దగ్గర ఉన్నా. ఇదైతే మత్తెడ, మా ఊరు చెరువు మత్తెడ. అక్కడనైతే అన్ని వలలు వేసారు చేపలు పట్టనీకైతే. ఆల్రెడీ ఒక ఓ రెండు క్వింటాలన్నీ చేపలు అయితే తీసి బయట వేసిర్రు. అక్కడ కూడా పోదాం మనం. ఇప్పుడైతే సుట్ట తెల్ల తెల్ల కనబడేటి అంటే వలలు వేసిర్రు. వలలు వేసి అన్నీ పట్టుడు అయిపోయాక ఊరంతా పంచుతారు. అప్పుడు ఇంకా ఆ వీడియో కూడా చూద్దాం ఎట్లా వస్తుందో. చేపలు ఎందుకు ఇస్తారంటే అందరికీ మా ఊరు చిన్నగా ఉంటుంది, అందుకని మొత్తం అందరికి
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అందరికి ఇస్తారు ఊర్లో మొత్తం ప్రతి ఒక్కరికి ఇస్తారు. పాలు ఉంటాయి మా ఊర్లో మొత్తం ఇరవై ముప్పై పాలు ఉంటాయి. పాలు కింద ఇస్తారు చేపలు అయితే. మా ఊరు ఎందుకంటే చిన్నగా ఉంటుంది కాబట్టి అన్ని మా ఊరు అంటే చిన్న అంటే చిన్నగా ఉంటుంది, పల్లెటూరే మాది చిన్నది. అందుకని అందరు ఊరంతా వస్తాయి చేపలు. ఏ ఊర్లోనైనా ముదిరాజు వాళ్ళకే ఉంటాయి ఈ చెరువు అయినా ఏదైనా. కానీ మా ఊర్లో అందరికి ఉంటుంది. చెరువులు ఎవరు పట్టినా మలుతారు అందరినీ. సో గైస్, మనమైతే ఇప్పుడు ఆ పట్టిన చేపల దగ్గరికి అయితే పోతున్నాం. కట్ట మీదకి వెళ్ళి అన్ని కొమ్మలు అవుతున్నాయి మా కట్ట మీద అయితే. ఇది ఒక్క పని చేయరు మా వాళ్ళు, చేపలు వస్తే మాత్రం గట్టిగా తింటారు. ఈ చెరువు చెరువు మీద ఉన్న ఇవన్నీ తీసేయరు. ఈ చెట్లు, ఈ తుమ్మ చెట్లే బాగున్నాయి చెరువు మీద అయితే. మీరు వెనక చూసుకోవచ్చు. ఓకే. సో గైస్, ఇట్లా అవుతుంటాయి కట్ట మీద చెట్లు. ఈ ఎవరన్నా వచ్చినా కనబడది. ఇంకా రాత్రిపూటనైతే ఒక్కొక్కరు అయితే భయపడతారు బాగా ఇక్కడికి రావాలంటే. చెట్లు మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి. మీరైతే చూసుకోవచ్చు కట్ట మీద. ఇటైతే పక్కకు చెరువు కనబడుతున్నాయా నీళ్ళు? ఇది పక్కకైతే చెరువు, కట్ట అయితే ఇది. ఎట్లుంది? మంచిగా ఉందిగా లొకేషన్. పట్టేటోళ్ళ టాటా ఏస్ అయితే ఇది వాళ్ళ పట్టే జర విశ్రాంతి తీసుకుంటారు. గైస్, చేపలు పడ్డాయి అనుకున్నాం కానీ ఇంకా పడలేదట. అవైతే ఒలలు వేసి వచ్చిర్రు, ఒలలు అయితే వేసి వచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు వాళ్ళు ఓనికి అయితే చేపలు దేనికి ఆ ఒలల మీదకి వెళ్ళి అని పడవలెక్కనే ఉన్నాయి అన్నీ. వాళ్ళు ఒకసారి ఇత్తనేమో పోదామంటే ఇత్తలేరు.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
అది సరే సరే ఏమైతుంది?
సో గైస్ ఇక ఫైనల్గానైతే వీళ్ళు పడవల మీద చేపలు తినకైతే పోతుర్రు. అవన్నీ తీసుకొచ్చి ఒక తాడ కుప్ప అయితే వేసి అందరికి ఒక రెండు వందల మూడు వందల పాలు ఉంటాయి. ఆ పాలు అయితే అందరికి ఇచ్చి ఇక అట్లా పంచుకుంటారు చేపలు అయితే. ఇక అవి ఎన్ని ఎన్ని ఒక రెండు టన్నులు మూడు టన్నులు పడితే మనిషికి కిలోనా కిలోన్నర లేకుంటే రెండు కిలోల రెండు కిలోల దాకా ఇస్తారు చేపలు. పాలుకు రెండు కిలోలు. ఎన్ని ఇంట్లో ఎన్ని పాలు ఉంటే అన్ని పాలు. మా విలేజ్లో మొత్తం పాల లెక్కనే ఇస్తారు చేపలు. ముదిరాజు వాళ్ళకైతే మా ఊరు చెరువు అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు మొత్తం తెలుగు వాళ్ళు అంటే జర తక్కువ మంది ఉన్నారు మా విలేజ్లో అయితే. మాది ఎందుకంటే చిన్న విలేజే మాది, తక్కువ తక్కువ మంది ఉన్నారు కాబట్టి తెలుగు వాళ్ళకు చెరువు ఇవ్వలేదు మా ఊరోళ్ళంతా. ఈ మొత్తం ఇక విలేజ్ మొత్తం అది చేపలు. ఉత్తప్పుడు పట్టిర్రు అనుకో ఎవరన్నా చెర్ర చేపలు మననైతే గట్టిగానే మలుతారు, ఇక మామూలుగా మలవరు. బస్ స్టాండ్ బస్ స్టాండ్ కాడికి పిలిచి దండ కట్టిపించుడే అట్లుంటుంది. అందుకని ఇట్లా అన్ని కుప్పలు పాలేసి ఇట్లా పడవల మీదకి వెళ్ళి తెచ్చి ఆడ అన్ని ఒకతాడ కుప్పేసి వాళ్ళైతే ఆడ సంచులలో పడుతుర్రు. సంచులలో తెచ్చిర్రు పడవ మీద చేపలు. ఆ చేపలు ఇప్పుడు తీసుకొచ్చి ఆడ కుప్పేసి ఇంక అందరికి పాలు పంచుతా అని అనుకుంటారు. అది ఒక్కొక్క కిలో రెండు కిలోలు కొలుసుకుంటే అందరికి పంచుతారు చేపలు అయితే.
తీస్తున్నా.
ఈ ఆడికెళ్ళి అయితే పడవ మీదకి అయితే చేపలు తీసుకొస్తుండు. ఇక వీళ్ళు ఎట్లా అంటే ఒక ఎనిమిది మెంబర్స్ వచ్చారు చేపలు పట్టేటోళ్ళు. అవి ఇక వాళ్ళ కిలోల లెక్క పైసలు అయితే మా పట్టినందుకు కిలోకి అయితే ముప్పై రూపాయలు. వాళ్ళు ఎన్ని కిలోలు తెస్తే అన్ని ముప్పై రూపాయలు అట్లా ఇస్తారు. సో గైస్ ఇక ఫైనల్గానైతే చేపలు అయితే చూసుకోవచ్చు. చేపలు అయితే ఇట్లా పంచుతుర్రు. కొద్దిగా వీడియోనైతే స్టక్ అయింది ఏమనుకోకుర్రి. చూసిర్రా చేపలు అయితే ఇట్లా తెచ్చి సంచిలా వేసి ఇట్లా కేజీల లెక్క జోకి వాళ్ళకి ఎన్ని కేజీలు అయినాయని వాళ్ళ పేరు రాసుకొని వాళ్ళ ఎనిమిది మమ్ ఎనిమిది నెంబర్స్ ఉన్నారు కదా వాళ్ళ పేర్లు రాసుకొని ఎవరు ఎన్ని కిలోలు తెచ్చిర్రు అని రాసుకుంటారు. ఒక్కొక్క చేపనైతే కిలోన్నర, ఒక్కొక్క చేప అయితే ఆరు కిలోల దాకా ఉన్నది చేపలు అయితే. ఇక సంచులు అయితే పట్టుకొత్తుర్రు చూడు వాళ్ళు చేపలు. ఈ సంచి నిండా చేపలే అవి. ఎన్ని కిలోలు ఉంటాయి అయితే తెలియదు మనకు. అవి ఇక ఒక సంచులు వేసి కొలుసుకుంటూ ఇస్తారు. చూడొచ్చు మీరు చేపలు అయితే చూసుకోవచ్చు. కొన్ని తాబేలు కూడా పడుతున్నాయి ఇలా. ఒక రవ్వలు బొచ్చెలు అన్నీ ఉన్నాయి ఇలా. చూడొచ్చు మీరు చేపలు అయితే. కోసం కొట్టుకుంటారు.
చేపలు.
అసలు రాదు మరి.